Hi friends, అందరికీ డెబ్బై ఎనిమిదవ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: Murmu urges people to reject tendencies that stoke discord. చూడండి, ముర్ము అంటే రాష్ట్రపతి, భారత రాష్ట్రపతి. అర్జెస్, అర్జెస్ అంటే కోరారు. చూడండి, మనం ఎలా ప్రొనౌన్స్ చేయాలంటే అర్జెస్. ఇక్కడ ఆర్ అనేది silent letter. Murmu urges people అంటే ప్రజలను కోరారు. ఇక్కడ ముర్ము అనే వ్యక్తి సింగులర్, ఏకవచనం కాబట్టి ఇక్కడ అర్జెస్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. అదే ఇక్కడ ఒకరికంటే ఎక్కువ ఉంటే, ప్లూరల్ ఉంటే, అంటే బహువచనం ఉంటే వి వన్ వస్తుంది, అంటే అర్జ్ అని వస్తుంది. ముర్ము ప్రజలను కోరారు. టు రిజెక్ట్ తిరస్కరించమని. టు రిజెక్ట్ అంటే తిరస్కరించమని. టెండెన్సీస్ అంటే ధోరణులను. టెండెన్సీ అంటే ధోరణి, టెండెన్సీస్ అంటే ధోరణులను తిరస్కరించాలని ముర్ము ప్రజలను కోరారు. ఏ ధోరణులను? That stoke discord. చూడండి, టెండెన్సీస్ that లేదా విచ్ అనేది relative pronoun. That stoke discord. Stoke discord అంటే అసమ్మతిని రేకెత్తించే. డిస్కార్డ్ అంటే అసమ్మతి, స్టోక్ అంటే రేకెత్తించడం. చూడండి, మనం అగ్నికి ఆజ్యం పోయడం అని అంటుంటాం. అలా స్టోక్ అంటే రేకెత్తించడం, ఆజ్యం పోయడం. అసమ్మతిని రేకెత్తించే ధోరణులను తిరస్కరించాలని ముర్ము ప్రజలను కోరారు. చూడండి, వివరాల్లోకి వెళ్తే social justice is the top priority of the government and affirmative action should be strengthened as an instrument of inclusion, President Draupadi Murmu said on Wednesday while urging people to reject tendencies that stoke discord based on perceived social hierarchies. చూడండి, సోషల్ జస్టిస్ అంటే సామాజిక న్యాయం, is the top priority అంటే ప్రధాన ప్రాధాన్యత. టాప్ అంటే ప్రధానమైనటువంటి, ముఖ్యమైనటువంటి, ప్రయారిటీ ప్రాధాన్యత, ఆఫ్ the government సామాజిక న్యాయం అనేది ప్రభుత్వం యొక్క ప్రధాన ప్రాధాన్యత. అండ్ మరియు అఫర్మేటివ్ యాక్షన్. అఫర్మేటివ్ యాక్షన్ అంటే నిశ్చయాత్మక చర్య. అఫర్మేటివ్ అంటే నిశ్చయాత్మక, యాక్షన్ చర్య, should be strengthened అంటే నిశ్చయాత్మక చర్యను బలోపేతం చేయాలి. ఇక్కడ షుడ్ ఎప్పుడు వచ్చినా కూడా లీ అనే అర్థంలో వస్తుంది. Should be strengthened, strengthen అంటే బలోపేతం చేయడం. ఇది ప్యాసివైజ్లో ఉంది. ఎవరు బలోపేతం చేస్తారో మనకి ఇక్కడ అనవసరం కాబట్టి ప్యాసివైజ్లో ఇవ్వడం జరిగింది. అదే మనం యాక్టివైజ్లో ఎలా చెప్పాలంటే we should strengthen affirmative action అంటే మనం నిశ్చయాత్మక చర్యను బలోపేతం చేయాలి. కానీ ఇక్కడ affirmative action should be strengthened కాబట్టి ఇలాంటివి చాలా జాగ్రత్తగా గమనించాలి. As an instrument of inclusion అంటే చేర్చే సాధనంగా, యాజ్ అంటే వలే, అన్ ఇన్స్ట్రుమెంట్ అంటే సాధనం, ఆఫ్ ఇంక్లూజన్ చేర్చే, నిశ్చయాత్మక చర్యను చేర్చే సాధనంగా బలోపేతం చేయాలి. ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సెడ్ అన్నారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఆన్ వెన్స్డే, ఆన్ వెన్స్డే అంటే బుధవారం నాడు అన్నారు. ఇక్కడ డి అనేది సైలెంట్ లెటర్ కాబట్టి మనం వెన్స్డే అని పలకాలి, వెడ్నెస్డే అని అనకూడదు. వైల్ అదే సమయంలో అర్జింగ్ పీపుల్ అంటే కోరుతూ, అర్జింగ్ అంటే కోరుతూ, ఎవరిని? పీపుల్ ప్రజలను కోరుతూ, టు రిజెక్ట్ తిరస్కరించాలని, టెండెన్సీస్ ధోరణులను, that stoke discard అంటే అసమ్మతిని కలిగించే ధోరణులను తిరస్కరించాలని ప్రజలను కోరుతూ, based on perceived social hierarchies అంటే గ్రహించిన సామాజిక సోపానక్రమాల ఆధారంగా, బేస్డ్ ఆన్ అంటే ఆధారంగా, పర్సీవ్డ్ అంటే గ్రహించినటువంటి, సోషల్ హైరార్కీస్ అంటే సామాజిక సోపాన క్రమాలు. హైరార్కీస్ అంటే సాధారణంగా తక్కువ క్యాస్ట్ నుంచి ఎక్కువ క్యాస్ట్ వరకు ఉండే ఒక ల్యాడర్ అంటే నిచ్చెన. మనం అంటుంటాం కదా ఎస్టీ, ఎస్సీ, బీసీ, ఓసీ అనేది హైరార్కీ, సోషల్ హైరార్కీ అంటే సమాజంలో ఉండే కులాల ఆధిపత్య ధోరణి ఆధారంగా ప్రాధాన్యత. అలాగే the President's assertion come at a time when the Congress and other India bloc partners have been expecting pressure on the Narendra Modi government to conduct a caste census and had made social justice as their main election plank in the Lok Sabha election. చూడండి, the president's assertions అంటే రాష్ట్రపతి ప్రకటనలు, కమ్ అంటే వచ్చాయి, at a time, at a time అంటే ఆ తరుణంలో, ఆ సమయంలో వచ్చాయి. When the Congress and other India bloc partners, when అంటే అప్పుడు, The Congress and మరియు అదర్ ఇతర ఇండియా బ్లాక్ పార్ట్నర్స్ అంటే ఇండియా బ్లాక్ భాగస్వాములు, పార్ట్నర్స్ అంటే భాగస్వాములు, have been exerting pressure అంటే ఒత్తిడి చేస్తున్న సమయంలో లేదా ఒత్తిడి చేస్తున్నప్పుడు. ఎగ్జర్టింగ్ ప్రెజర్ అంటే ఒత్తిడి చేస్తుండడం. On the Narendra Modi government, Narendra Modi ప్రభుత్వంపై కాంగ్రెస్ మరియు ఇతర ఇండియా బ్లాక్ భాగస్వాములు ఒత్తిడి చేస్తున్న సమయంలో టు కండక్ట్ నిర్వహించాలని, ఏ క్యాస్ట్ సెన్సస్ కుల జనాభా గణనను నిర్వహించాలని నరేంద్ర మోడీ ప్రభుత్వంపై కాంగ్రెస్ మరియు ఇతర ఇండియా బ్లాక్ భాగస్వాములు ఒత్తిడి చేస్తున్న సమయంలో అండ్ మరియు హ్యాడ్ మేడ్ సోషల్ జస్టిస్ అంటే సామాజిక న్యాయాన్ని రూపొందించడం as their main election plank అంటే వారి యొక్క ప్రధాన ఎన్నికల ప్రణాళిక. ప్లాంక్ అంటే ఇక్కడ ప్రణాళికను అర్థం చేసుకోవాలి. ఇన్ the Lok Sabha election, లోక్సభలో తమ ప్రధాన ఎన్నికల ప్రణాళికగా సామాజిక న్యాయాన్ని రూపొందించిన తరుణంలో రాష్ట్రపతి ప్రకటనలు వచ్చాయి. అలాగే addressing the nation on the eve of the seventy eighth Independence Day, Miz Murmu asserted that the successful conduct of the Lok Sabha election strengthens democratic forces around the world and the idea of democracy. చూడండి, అడ్రసింగ్ అంటే ప్రసంగిస్తూ, the nation అంటే జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తూ, on the eve of seventy eighth Independence Day అంటే డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తూ. ఈవ్ అంటే ఒకరోజు ముందుగా చేసే కార్యక్రమాన్ని ఈవ్ అంటారు. మిజ్ ముర్ము, ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంఎస్ అనేదాన్ని మిజ్ అని పలకాలి. ఎంఎస్ అని రాసి ఉన్నప్పుడు ఒక మహిళకు వివాహం అయిందో లేదో తెలియచేయకూడదు అనుకుంటే ఇక్కడ మిజ్ అని రాయొచ్చు. లేదా ఒక మహిళకు వివాహం అయిందో లేదో తెలియనప్పుడు కూడా ఎంఎస్ మిజ్ అని రాయాలి. మిజ్ ముర్ము అసర్టెడ్ నొక్కి చెప్పారు that the successful conduct of the Lok Sabha election strengthen democratic forces around the world and the idea of the democracy. Lok Sabha ఎన్నికలను విజయవంతంగా నిర్వహించడం వల్ల దేశంలోని ప్రజాస్వామ్య శక్తులు బలపడతాయని ముర్ము పేర్కొన్నారు. దట్ అని the successful conduct of the Lok Sabha election అంటే ఎన్నికలను విజయవంతంగా నిర్వహించడం వల్ల, స్ట్రెంథెన్స్ అంటే బలపడతాయి, డెమోక్రటిక్ ఫోర్సెస్ అంటే ప్రజాస్వామ్య శక్తులు, అరౌండ్ the world అంటే ప్రపంచమంతటా, అండ్ మరియు the idea of the democracy అంటే ప్రజాస్వామ్యం ఆలోచన బలపడుతుందని. She said that from two thousand twenty one to two thousand twenty four India has been among the fastest growing major economies with an average growth rate of eight percent annually and is poised to become one of the top three economies. She said ఆమె అన్నారు, దట్ అని, from two thousand twenty one to two thousand twenty four రెండు వేల ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు India has been among the fastest growing major economies భారతదేశం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థలలో ఒకటిగా ఉందని ఆమె అన్నారు. ఇండియా హ్యాస్ బీన్ అంటే ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇండియా అనేది సబ్జెక్ట్, హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్. హ్యాస్ కానీ హ్యావ్ కానీ రాయాలి ఇక్కడ. ఇక్కడ ఎందుకు హ్యాస్ రాసామంటే ఇండియా అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ హ్యాస్ అనే హెల్పింగ్ వర్బ్ రాయడం జరిగింది. అదే బహువచనం ఉంటే హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ రాయాల్సి ఉంటుంది. బీన్ అనేది V three, be V one, was V two, been V three. Among అంటే అన్నింటిలో, the fastest growing major economies అంటే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థలో ఒకటి. With an average growth rate of eight percent annually అంటే ఏటా సగటున ఎనిమిది శాతం వృద్ధి రేటుతో అగ్రస్థానంలో ఉందని. విత్ అంటే తో, అన్ యావరేజ్ అంటే సగటు, గ్రోత్ రేట్ వృద్ధి rate of eight percent annually, annual అంటే సంవత్సరానికి, అండ్ మరియు is poised to become one of the top three economies అలాగే మొదటి మూడు ఆర్థిక వ్యవస్థలో ఒకటిగా అవతరించడానికి సిద్ధంగా ఉంది. పాయిస్డ్ సిద్ధంగా ఉంది, to become one of the top three economies అంటే మొదటి మూడు ఆర్థిక వ్యవస్థలో ఒకటిగా అవతరించడానికి సిద్ధంగా ఉందని ఆమె అన్నారు. She lauded the Prime Minister's package of five schemes for employment and skilling that will benefit four point one crore youth over five years. She lauded అంటే ఆమె ప్రశంసించారు. ఎల్ఏయుడి లాడ్ అనేది వి వన్, లాడెడ్ అనేది వి టూ. ఆమె ప్రశంసించారు. లాడెడ్ అనేది వి టూలో ఉంది కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The Prime Minister's package of the scheme for employment అంటే ప్రధానమంత్రి యొక్క ఐదు పథకాల ప్యాకేజీని ఆమె ప్రశంసించారు. ఫర్ ఎంప్లాయ్మెంట్ అంటే ఉపాధి కోసం, అండ్ మరియు స్కిల్లింగ్, స్కిల్లింగ్ అంటే నైపుణ్యం కోసం. That will benefit four point one crore youth over five years. ఈ ఐదేళ్లలో నాలుగు పాయింట్ ఒక కోట్ల మంది యువతకు ప్రయోజనం చేకూర్చే ఉపాధి మరియు నైపుణ్యం కోసం ప్రధానమంత్రి ఐదు పథకాల ప్యాకేజీని ఆమె ప్రశంసించారు. Will benefit అంటే ప్రయోజనం పొందుతారు. బెనిఫిట్ అనేది ఇక్కడ వి వన్, ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. Four point one crore youth యువత, నాలుగు పాయింట్ ఒక కోట్ల యువత ప్రయోజనం పొందుతారు. ఓవర్ ఫైవ్ ఇయర్స్ అంటే ఐదేళ్లలో. ఇలా ఈ విధంగా ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.